సోహైల్ బిగ్‌బాస్ హౌస్లోకి తిరిగి రావడంతో హంగామా మొదలైంది. నాన్‌వెజ్ కోసం తపించే కంటెస్టెంట్స్ పరిస్థితి చూసి నా ఇజ్జత్కే సవాల్, చికెన్ పంపించు అంటూ సోహైల్ బిగ్బాస్ను కోరాడు. అతడి విజ్ఞప్తి మేరకు బిగ్‌బాస్ చికెన్ పంపించి హౌస్లో ఆనందం నింపాడు. తెలుగు బిగ్‌బాస్ తొమ్మిదో సీజన్లో చిట్టచివరి Captaincy task జరగబోతోంది. ఈ కెప్టెన్సీ కోసం పోటీపడే కంటెస్టెంట్లను వినూత్నంగా సెలెక్ట్ చేస్తున్నాడు బిగ్‌బాస్. గత సీజన్లలోని ఫైనలిస్టులతో పోటీపడి గెలిచి కంటెండర్షిప్ సాధించమని సవాలు విసిరాడు. అలా ఇప్పటికే ప్రియాంక జైన్ను ఓడించి కళ్యాణ్, మానస్ను ఓడించి పవన్ కంటెండర్స్ అయ్యాడు. సోహైల్ ఎంట్రీ ఈరోజు సోహైల్ బిగ్‌బాస్ హౌస్లోకి వచ్చాడు. ఈ మేరకు తాజాగా ప్రోమో వదిలారు. బిగ్‌బాస్ నాలుగు ఫైనలిస్ట్ సోహైల్ వచ్చాడంటే ఎంటర్టైన్మెంట్కు ఢోకా లేనట్లే. అదే విషయానికి ప్రోమోలోనూ చూపించారు. నాన్‌వెజ్ అంటే చాలు పడిచచ్చే సోహైల్. ఈ సీజన్లోని కంటెస్టెంట్స్ మొదటి ఆరు వారాలు ముక్క తినలేదని తెలిసి షాకయ్యాడు. దండం పెట్టా, నా ఇజ్జత్కే సవాల్, నీకు దండం పెట్టా, వీళ్లకు రెండు పాల ప్యాకెట్లు, ఒక కాఫీ పౌడర్, కిలో చికెన్ పంపించండి అని కెమెరాల ముందు అడిగాడు. అందరి ముందు బిగ్బాస్కు ఆర్డరేస్తున్నట్లు బిల్డప్ ఇచ్చిన సోహైల్, నీకు దండం పెట్టా, నీ కాళ్లు మొక్కుతా, పంపించు అని అడుక్కున్నాడు. అతడు అడిగిన వెంటనే చికెన్, పాల ప్యాకెట్ల ఫోటోలు పంపించి ఆడుకున్నాడు. కాసేపటికి మాత్రం నిజంగానే చికెన్ పంపించాడు. దీంతో మటన్, చికెన్ అంటూ అందరూ కలిసి స్టెప్పులేశారు. సోహైల్ ఎంట్రీతో బిగ్‌బాస్ సీజన్ తొమ్మిదిలో వినోదానికి లోటు లేదని స్పష్టమైంది. నాన్‌వెజ్ కోసం అతడు పడిన తపన, బిగ్బాస్తో అతడి సంభాషణ ఈ సీజన్కు హైలైట్గా నిలిచాయి. హౌస్మేట్స్కు చికెన్ రాకతో పండుగ వాతావరణం నెలకొంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.